హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రైతులకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి బిగ్ అప్డేట్. పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ నిధుల విడుదల ముహూర్తం దాదాపు ఫిక్స్ అయింది. ఈ రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లో ఒకే సమయంలో జమ కానున్నాయి. ఇక ఇరవై రెండవ విడత పీఎం కిసాన్ నిధులపైన కేంద్రం అధికారులు క్లారిటీ ఇచ్చారు. సంక్రాంతి సమయంలో రైతులకు ఈ నిధులు విడుదల చేస్తారని భావించారు. అయితే అప్పుడు ఈ రెండు పథకాల నిధులు జమ చేసేందుకు కొత్త తేదీ ఖరారు చేశారు. ఇటు ఏపీ ప్రభుత్వం కూడా ఈ మేరకు సమాయత్తమవుతుంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కాగా కేంద్ర బడ్జెట్ వేళ రైతులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారు. కేంద్రం ప్రతి ఏటా మూడు విడతలుగా అందిస్తున్న పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత నిధుల విడుదలపైన ఒక నిర్ణయానికి వచ్చింది. నవంబర్ పంతొమ్మిదిన ఇరవై ఒకటవ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విడుదల చేశారు. కాగా ఏపీ ప్రభుత్వం ఇదే సమయంలో పీఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవ నిధులను కూడా విడుదల చేస్తుంది. ఈ రెండు పథకాల నిధులు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పద్నాలుగు వేలు ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో జమయ్యాయి. అయితే ఫిబ్రవరి బడ్జెట్ సమయంలోనే విడుదల చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ఉండే అవకాశం అయితే ఉండటంతో పద్నాలుగవ తేదీన ఈ నిధులను విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా దేశంలో పదకొండు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇక ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతల్లో నాలుగు లక్షల కోట్లకు పైగా నిధులు విడుదల అందించారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిపి తాము ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం అమలుకు నిర్ణయించింది. ఈ మేరకు తొలి విడతగా పీఎం కిసాన్తో కలిపి రెండు విడతల్లో ఐదు వేలు చొప్పున పదివేలు రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇక ఇప్పుడు మూడో విడత నిధులను పీఎం కిసాన్ ఇరవై రెండవ విడతతో కలిపి జమ చేయనుంది. మూడో విడతగా ఏపీ ప్రభుత్వం అర్హత పొందిన రైతుల ఖాతాల్లో నాలుగు వేలు జమ చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. కేంద్రం ప్రతి ఏటా మూడు విడతలుగా పీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఏపీ ప్రభుత్వం ప్రకటించిన ఇరవై వేలు అన్నదాత సుఖీభవ నిధుల్లో కేంద్రం ఇస్తున్న ఆరు వేలు మినహాయించి మిగిలిన పద్నాలుగు వేలు మూడు విడతలుగా పీఎం కిసాన్తో పాటుగా అందించాలని నిర్ణయించింది. దీంతో పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ నిధులు దీంతో పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ నిధులు కలిపి ఫిబ్రవరిలో రైతుల ఖాతాల్లో ఒకేసారి ఆరు వేలు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.